వచ్చిందండి వయ్యారి.
Hello guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను Harry Potter kids studio దగ్గర ఉన్నానమాట. So Harry Potter kids studio ఏంటనుకుంటున్నారా? ఇదైతే చిన్నపిల్లలకి మంచిగా ఫోటోషూట్ చేసే ఒక ప్లేస్ అన్నమాట. సో ఈ ప్లేస్ వచ్చేసి మనకి కూకట్పల్లి ఏరియాలో ఉంది. సో నాకైతే నిజం చెప్పాలంటే నాకు ఈ Harry Potter kids స్టూడియోని ప్రమోట్ చేయమని ఇన్స్టాగ్రామ్ త్రూ నాకైతే మెసేజ్ వచ్చిందన్నమాట. సో నేను అనుకున్నాను, ఓకేలే ఏముంటుంది కిడ్స్ స్టూడియో అంటే జస్ట్ నార్మలే ఉంటుందిలే, అంటే మనకి తెలియని ఫోటో స్టూడియోస్ ఏంటి, జస్ట్ నార్మల్ ఉంటుంది కదా అని అనుకున్నాను. బట్ వచ్చి చూసిన తర్వాత నేనైతే అసలు నా కళ్ళతో నేను చూసి నమ్మలేకపోయాను అనమాట. వర్త్ వర్మ వర్త్ అని అంటారు కదా, ఆ డైలాగ్ అయితే ఎగ్జాక్ట్గా ఈ స్టూడియోకి అయితే సరిపోతుందని అనిపించింది అనమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చి చూడగానే నా మనసంతా అసలు వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది అనమాట. లైక్ ఎలా అంటే రామోజీ ఫిలిం సిటీలో ఉన్నట్టు అనిపించింది అనమాట. సెట్స్ అయితే మామూలుగా లేవు, ఒక లెవెల్ ఇచ్చి పడేశారు. పిల్లల్లాగే మనకి చూడడానికి సెట్స్ కూడా చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా మీరే వీడియోలో ఎంత బాగున్నాయో, అసలు క్యూట్నెస్ ఓవర్లోడ్ అంటే వీళ్ళ సెట్స్తోనే అని తెలిసిపోయింది అనమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వాళ్ళకి చెప్పేశాను, నాకైతే స్టూడియో బాగా నచ్చిందండి. సో నాకు ఇలా ఛానల్ కూడా ఉంది, నేను ఒక వ్లాగ్ చేసుకోవచ్చా అంటే మా వ్యూవర్స్ కూడా ఎంతైనా కొంచెమైనా యూజ్ అవుతుందేమో నాకు అనిపిస్తుందని చెప్పి అడగడం జరిగిందన్నమాట. సో వాళ్ళైతే ఓకే చెప్పేశారు. అండ్ మన వ్యూవర్స్ కూడా చిన్న చిన్న పిల్లలకి మంచి మంచి ఫోటోషూట్స్ చేయడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందని నాకు అనిపించింది అనమాట. సో అందుకోసమే నేను అంతలా వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఒక వీడియో అయితే తీసుకుంటానని చెప్పేసి కొంచెం టైం అయితే అడిగాను అనమాట. సో వాళ్ళైతే ఓకే చెప్పేశారు. ఆ విధంగా నేనైతే ఈ వ్లాగ్ తీయడం జరిగిందన్నమాట. మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మనకి ఏ వీడియో అయినా కూడా మనం ఫస్ట్లో చూసేసి ఓకేలే ఏముంది అని మీరేం ఫీల్ అవ్వద్దు. సో మీరైతే లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట. సో నేను క్లియర్గా అయితే ఈ వీడియో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో మన ఉన్న వ్యూవర్స్కి చిన్న చిన్న పిల్లలకి మంచి మంచి ఫొటోస్ వీడియోస్ ఏమైనా తీపించాలనుకుంటే కూడా అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి సో మీరైతే వీలైతే లాస్ట్ వరకు చూసండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టేసుకోండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ ఏమన్నా కూడా మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ Harry Potter kids studio వచ్చేసి హైదరాబాద్లోనే లార్జెస్ట్ కిడ్స్ స్టూడియో అండి. చాలా పెద్ద స్టూడియో మాట ఇది. అండ్ ఇప్పటికొచ్చి హైదరాబాద్లోనే చిన్నపిల్లల కోసం ఇంత పెద్ద స్టూడియో అయితే ఎక్కడ లేదంట హైదరాబాద్లో. సో నేను చూసింది కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అంటే కిడ్స్ స్టూడియోలో ఇంత పెద్ద స్టూడియో చూడడం నేను ఇదే ఫస్ట్ టైము. సో మనకి ఈ ప్లేస్లో ఏంటంటే చిన్నపిల్లలకేనా ఓన్లీ ఫోటోషూట్స్ అని మీకు డౌట్ రావచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే చిన్నపిల్లలకి బర్త్డే షూట్స్ చేస్తున్నారు అండ్ మెటర్నిటీ షూట్స్ అంటే ప్రెగ్నెంట్ లేడీస్తో ప్రెగ్నెంట్ షూట్స్ కూడా చేసుకుంటుంటారు కదా ఫోటోషూట్స్, అలా కూడా అవైలబుల్గా ఉంది. అండ్ న్యూ బోర్న్ పిల్లలకి కూడా ఇక్కడ ఫోటోషూట్ చేస్తుందన్నమాట. అండ్ వీడియోస్ ఫోటోషూ అన్నీ మీరు తెచ్చుకున్న పర్వాలేదు, కెమెరామ్యాన్ లేదంటే వాళ్ళు కూడా ప్రొవైడ్ చేసేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే 30 యూనిక్ థీమ్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట. ఏదో మనకి సెట్ వేసినట్టు కాకుండా చూసినప్పుడు రియల్గా చూసినట్టు అనిపిస్తుంది అన్నమాట.
మనకి ఇవన్నీ సెట్స్ అని మనకు తెలుస్తాయి, కాకపోతే మనం అక్కడికి వెళ్ళి ఆ ఫీల్ ఎలా ఉంటుందంటే, సో మనం ఇది రియల్గా ఒక ప్లేస్కి వచ్చినామేమో అని అనిపిస్తుంది అన్నమాట. సో వీళ్ళ దగ్గర 30 యూనిక్ ప్లేసెస్ అని చెప్పేశాను కదా, అందులో అంటే వైట్ హౌస్ కానీ, రాజస్థానీ విలేజ్ అండ్ బాహుబలి, బుట్ట బొమ్మ, ఇంకా ఇలాంటి చాలా యూనిక్స్ ఉన్నాయి. 30 యూనిక్స్ ఉన్నాయన్నమాట. సో మనకేంటంటే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇగో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి బుట్ట బొమ్మ అన్నమాట. సో నాకు ఈ ప్లేస్ చూడగానే ఏమనిపించిందో తెలుసా, ఈ బుట్ట బొమ్మ అని సెట్ చూడగానే నాకు ఏమనిపించిందో తెలుసా, మన అల్లు అర్జున్ గారి సాంగ్ ఉంటుంది కదా, బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ సాంగ్ చూసినట్టు అనిపించింది అనమాట. అండ్ ఆ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్లాస్టిక్ అండి, కానీ మనకైతే ఆ ఫీల్ అనిపించదు, ఏదో ప్లాస్టిక్ చూస్తున్నాం కదా అని అనిపించదు. అండ్ ఇది చూడండి, ఇది వచ్చి ఒక చాయ్ దుకాణం అన్నమాట. ఎంత ముద్దుగా వాళ్ళని కూర్చోపెట్టడానికి ఒక చిన్న చైర్, ఆ చిన్న చిన్ని పాన్ మసాలా అవి ఇవన్నీ అసలు మామూలు కాదండి, క్రేజీ అనిపించింది నా ఫీల్ అయితే. అసలు అక్కడే నేను ఒక చిన్న పిల్లలా మారిపోయి మంచిగా ఎంజాయ్ చేసేసాను. నా ఫీలింగ్ ఏంటి తెలుసా, అబ్బా నన్ను కూడా చిన్నప్పుడు ఇక్కడ తీసుకొచ్చి మంచిగా ఫోటోషూట్ తీపిస్తే బాగున్ను, మంచిగా నాకు కూడా చిన్నప్పుడు ఫొటోస్ ఉండేవేమో అని అనిపించింది అనమాట. అంత క్రేజీగా అనిపించింది. నేనైతే మస్తు ఎంజాయ్ చేసినండి. అండ్ ఇక్కడ క్రెయిన్ ఇవన్నీ చూస్తున్నారు కదా, అవైతే రియల్ అన్నమాట. ఇదంతా సెట్ కానీ అవి రియల్గా పెట్టేశారు. చాలా బాగుంది అసలు, నేనైతే మస్తు ఎంజాయ్ చేసినట్టు అనిపించేసింది. అండ్ ఈ ప్లేస్ చూడండి, బయట లవర్స్ మంచిగా డేట్కి వెళ్తారు కదా, సో ఇక్కడ కూడా బావమరదల్ని చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టేసి మంచిగా ఒక ఫోటోషూట్ చేపిస్తే మామూలుగా ఉండదు. ఆ చైర్స్, ఆ టేబుల్ కానీ అసలు ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయో. మనకి ఏంటంటే చిన్న చిన్న వస్తువులు అంటే చిన్న చిన్న వస్తువులు చూసినప్పుడు మనకు భలే అనిపిస్తుంటాయి కదా. సో అంత క్యూట్నెస్ ఓవర్లోడ్ మామూలుగా అనిపించలేదు. సో ఈ ఐడియా ఎవరికైతే వచ్చిందో నాకైతే తెలియదు, కానీ మంచిగా నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది అనమాట. వాళ్ళ క్రియేటివిటీకి, వాళ్ళ సెట్ వేసిన డిజైన్కి. సో ప్రతి ఒక్క ప్లేస్ని వాళ్ళు పెట్టేశారండి. నేనైతే ఈ వీడియోలో ప్రతి ఒక్క థీమ్ని అయితే చూపిస్తాను. మంచిగా ఎక్కువ నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా నా మాటలను పట్టించుకోకండి. ఒక్కసారి మీరు వీడియోని చూడండి. వీడియో చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆ సెట్ వర్క్ కానీ, ఆ కలర్, అవి ఆ ఫ్లవర్స్ పెట్టడం కానీ, అవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే. కాకపోతే మనకి ఎక్కడ కూడా ఏదో ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా అనిపించదు. ఆ ఫీల్ అదంతా వేరే లెవెల్ అనిపిస్తుంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఒక లైబ్రరీ, చిన్న చిన్న పుస్తకాలు పెట్టేసి ఒక టేబుల్ పెట్టేశారు, చాలా బాగుంది. చిన్నది మాట, ఈ బుక్స్ అన్నీ రియల్ మాట. సో అక్కడ ఒక చిన్న టేబుల్ వేసేసారు వాళ్ళ కోసం. ఇవి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వైట్ హౌస్. ఇదైతే మామూలుగా లేదండి. వైట్ హౌస్ అంటే ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్టు అనిపించింది అనమాట, అంత బాగుంది. అండ్ నాకైతే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు, కానీ పిల్లలు అయితే మంచిగా లోపలికి వెళ్ళిపోవచ్చు, అంత మంచిగా అనిపించింది. అండ్ వీళ్ళ దగ్గరికి వస్తున్న కస్టమర్స్ కూడా చాలామంది వైట్ హౌస్ దగ్గర అయితే డెఫినెట్గా ఫొటోస్ దిగుతారంట, చాలామందికి నచ్చుతుందంట ఇది. అంటే వాళ్ళు చెప్పేశారు మనకి ఆ స్టూడియో వాళ్ళు, వైట్ హౌస్ దగ్గర అయితే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ దిగే వెళ్తారండి, అంత ఇష్టం చాలామందికి అని చెప్పేశారు. అండ్ చాలా బాగుందండి నిజంగా. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి రాజస్థానీ విలేజ్.
ఇవి చూస్తే నాకు పిచ్చి లేచిందండి నిజంగా. ఎందుకంటే మన చిన్నప్పుడు ఏదైతే ఉందో ఆ కల్చర్ అనేది వీళ్ళు ఈ యొక్క చిన్న సెట్లో చూపించారన్నమాట. ఆ చిన్న చిన్న చెక్క చెక్క బొమ్మలు కానీ అవన్నీ చూసేసరికి నాకైతే మంచిగా చిన్నప్పుడు నా చిన్నప్పుడు మనం అంతా మిస్ అయిందంతా మనకి ఇక్కడ చూపించేశారన్నమాట. ఈ చిన్న సెట్లో చూపించేశారని అనిపించింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనమే ఆల్రెడీ విలేజ్ అంటే మామూలు ఇష్టం కాదు కదా, మనకి చాలా ఇష్టం అన్నమాట. సో అదంతా వీళ్ళ క్రియేటివిటీ, వీళ్ళకి మన పాత మెమోరీస్ ఏవైతే ఉన్నాయో చిన్నప్పుడు మెమోరీస్, సో అవన్నీ మనకి వీళ్ళు గుర్తు తీసుకొచ్చారన్నమాట. ఈ యొక్క చిన్న సెట్తో మన ఓల్డ్ మెమోరీస్ తీసుకొచ్చారంటే మీరే ఆలోచించండి అసలు ఎంత బాగుందనేది. అండ్ ఈ స్టూడియోకి వచ్చిన వాళ్ళందరూ ఫోటోషూట్ కూడా ఇక్కడ వాళ్ళతోనే అరేంజ్ చేసుకుంటారంట. అంటే చాలామందికి తెలియంది ఏంటంటే ఒకవేళ రా ఫుటేజ్ ఏమన్నా ఇవ్వరేమో వీళ్ళు, ఒకవేళ వీళ్ళు ప్రొవైడ్ చేస్తే మనకి నచ్చిన ఫొటోస్ అన్నీ పంపించరేమో, కొన్ని మాత్రమే పంపిస్తారేమో, లైక్ ఇలాంటి డౌట్స్ అనేవి ఎవరికి వద్దని చెప్పేసి అనమాట. సో వీళ్ళైతే ప్యాకేజ్లో అన్లిమిటెడ్ థీమ్స్, అంటే ఒక ప్యాకేజ్లో మనం ఇవన్నీ ఇక్కడ ఏదైతే 30 యూనిక్స్ ఉన్నాయి కదా, 30 యూనిక్ థీమ్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ యూజ్ చేసుకోవచ్చంట. అండ్ వీళ్ళు candid photos and videos, cinematic video టీజర్తో పాటు రా ఫుటేజ్ కూడా వీళ్ళు ఇచ్చేస్తారంటమాట. సో చాలామందికి ఏంటంటే రా ఫుటేజ్ కానీ ఇవ్వరేమో అని డౌట్ వచ్చి వాళ్ళు ఓన్గా తీసుకొస్తుంటారంట తెలియని వాళ్ళు. సో ఈ వీడియోలో మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే మీరు అలా ఎప్పుడు తప్పు చేయకండి, ఇక్కడ వీళ్ళన్నీ మీకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంకో విషయం ఏంటో తెలుసా, మన చిన్నపిల్లలు కూడా కాస్ట్యూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర ఒక రూమ్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. చిన్నపిల్లలు తీసుకొస్తారు కదా, సో ఫీడింగ్ ఇవ్వడానికి కానీ ఎలాంటి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కానీ, సో ఇలా ఏ ఇబ్బంది లేకుండా వీళ్ళైతే ఒక రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. అండ్ కాస్ట్యూమ్స్ కూడా. సో ఇక్కడ ఇదైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చి బాహుబలి అన్నమాట. సో ఈ థీమ్కి కానీ ఇక్కడ ఉన్న అన్ని థీమ్స్కి సెట్ అయ్యే కాస్ట్యూమ్స్ అన్నీ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ మనం తెచ్చుకున్నా ఓకే, బట్ మనకేంటంటే అక్కడ ఉన్న థీమ్స్కి మనకు తెలియదు కదా ఏ కాస్ట్యూమ్ సెట్ అవుతుందని. సో వాళ్ళు కూడా కాస్ట్యూమ్స్ ఇవ్వడం కానీ, లేదంటే వాళ్ళకి ఏమన్నా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు క్లియర్ చేస్తుంటారంటమాట స్టూడియోలో. అండ్ ఇక్కడ ఏంటో తెలుసా, మొత్తం స్టూడియో అంతా సెంట్రల్ ఏసీ అండి, మామూలుగా లేదు, మస్తుగా ఎంజాయ్ చేసిన నేనైతే. అండ్ ఈ థీమ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫ్యామిలీ మొత్తం దిగడానికి, అంటే ఫ్యామిలీ కూడా కొన్ని కొన్ని ఫొటోస్ దిగాలనుకుంటారు కదా అందరూ కలిసి. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఒక 2-3 థీమ్స్ అయితే మొత్తం ఫ్యామిలీ అంతా ఫొటోస్ దిగేలాగా కూడా క్రియేట్ చేసేసారనమాట. అండ్ నాకైతే ఈ థీమ్ మామూలుగా నచ్చలేదండి, అసలు వేరే లెవెల్ అనిపించింది. అండ్ నేను ఈ ప్లేస్లో ఒక వీడియో కూడా తీసేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టేశాను. సో అది కూడా మంచి వ్యూస్ వచ్చిందన్నమాట. అండ్ నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఈ ప్లేస్ను వదిలైతే నాకు వెళ్ళబుద్ధి కాలేదు. మంచిగా నేను కూడా ఒక ఫోటోగ్రాఫర్ని తీసుకుని పోయి ఉంటే బాగుండేది, నేను కూడా ఒక 3-4 ఫోటోలు దిగి వచ్చేదాన్నేమో అని అనిపించింది అనమాట. సో అంత మంచిగా నచ్చేసింది. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి ఒక విలేజ్ హౌస్ అండి.
మన చిన్నప్పుడు మనం ఈ ఫోన్స్ చిన్నప్పుడు మనం చూసినామో లేదో నాకు తెలియదు, కానీ సినిమాల్లో చూడడమే. నేను ఇది రియల్గా ముట్టుకోవడం ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది. అండ్ ఈ విలేజ్ ఆ హౌస్ చూడండి ఎంత ముద్దుగా ఉందో, మంచిగా ఒక రంగురంగు ముగ్గులు వేసేసారు. అండ్ ఈ ముగ్గులన్నీ మనకి చిన్నప్పుడు చూసినమాట, మళ్ళీ ఇక్కడ ఎప్పుడైతే ఏ జనరేషన్లోనూ మనకి ఇవి కనిపించవు. సో ఈ యొక్క ఈ హౌస్ ఏదైతే ఉందో నేనైతే శిల్పారామం వెళ్ళినప్పుడు చూసాను అనమాట ఇలాంటిది. సో మళ్ళీ ఇక్కడే చూడడం, అదే కూడా చిన్న థీమ్ తయారు చేస్తారు, చాలా బాగుంది సెట్ కూడా. డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మనం పట్టమని తెలుసు కదా, అందుకే నేను బయట వరకే చూపిస్తున్నాను అనమాట. సో నేనైతే మొత్తం అంతా తిరిగేస్తున్నాను. ఏదో వచ్చేసి క్రిస్మస్ మంచిగా క్రిస్మస్ టైపు ఒక డ్రెస్ వేసేసి మంచిగా ఒక ఫోటోషూట్ కూడా చేయించేసుకోవచ్చు అనమాట. అండ్ మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను, చూసేసారు కదా బీచ్లో రిలాక్స్ అయ్యేవారు ఒక థీమ్ అయితే చూసేసారు కదా. సో ఆ థీమ్ ఎందుకు పెట్టానంటే ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఎక్కువసేపు మెలకువగా అయితే ఉండలేరు కదా. సో ఒకవేళ చేయకుండా వాళ్ళు ఒకవేళ వాళ్ళు బీచ్లో ఉన్నట్టు ఒక డ్రెస్ వేసేసి వాళ్ళకైతే వాళ్ళు తాగడానికి ఒక డ్రింక్ ఇచ్చేసి చేతిలో పెట్టేసి ఆ స్ట్రా అయితే నోట్లో పెట్టేసి అలా పడుకుంటూ రిలాక్స్ అవుతూ బీచ్లో రిలాక్స్ అవుతూ కొన్ని ఫొటోస్ ప్లాన్ చేస్తారంట. అది కూడా కరెక్టే కదండి. ఇప్పుడు మనం ఫోటోషూట్ కోసమని వెళ్తాం, పిల్లలు జర్నీ చేసేసి తర్వాత బాగా ఆ ఎండకు కానీ వెంటనే నిద్రపోతుంటారు అనమాట. సో అలా టైం వేస్ట్ అవ్వకుండా అలా క్రియేట్ చేస్తారన్నమాట. అయితే వేరే లెవెల్ అనిపించింది. అండ్ ఇది చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి బాత్ చేపిస్తూ కూడా ఫొటోస్ కావాలని అడుగుతుంటారు కదా పేరెంట్స్. సో ఆ విధంగా ఈ థీమ్ని అయితే రెడీ చేశారన్నమాట. సో చిన్నపిల్లలకి మంచిగా ఆ వాటర్లో కూర్చొని ఆడుకునేటట్టు, అలా కొంచెం పిల్లలకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా, ఇంకా అందులో కూర్చొని మంచి మంచిగా ఆడుకుంటూ అలా కూడా ఫోటోషూట్ అని చెప్పి ఈ ప్లేస్ని అయితే మంచిగా చేస్తారు. అండ్ ఆ ఫ్లవర్స్ అయితే చూస్తున్నారు, అవి కూడా ప్లాస్టికే, ఆ వాటర్ అయితే రియల్ అనమాట. నేను ఆ వాటర్ రియలా కాదని ముట్టుకోవడం చూసాను. అండ్ ఈ ప్లేస్ కూడా చూసాను. ఇది కూడా వచ్చేసి మనకి ఫ్యామిలీ అంతా దిగడానికి ఒక 2-3 థీమ్స్ అయితే పెట్టేశానని చెప్పేసాను కదా. అందులో ఇది ఒకటి వచ్చి సెకండ్ థీమ్ అన్నమాట. అవన్నీ లైట్స్, అబ్బా మామూలు లైట్ కాదండి, స్విచ్ ఆన్ చేయగానే మొత్తం జిగేలు రాని మెరిసినట్టు మెరిసిపోయినాయి అవన్నీ, చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పిల్లల సేఫ్టీ కోసం హైజెనిక్ అనేది మెయిన్ ప్రియారిటీ అండి. సో పిల్లలకి మంచి కేరింగ్ అయితే చూపించేస్తారన్నమాట ఇక్కడ. అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ షూట్ జరిగేటప్పుడు అయితే స్టాఫ్ అందరూ మీకు కోఆపరేటివ్గా ఉంటారన్నమాట. సో ప్రతి ఒక్కరు మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ప్యాకేజ్లో మనము ఈ అన్ని థీమ్స్ యూజ్ చేసుకోవచ్చండి. అంటే మనకి 1 అవర్కి ఇంత పేమెంట్ అని వాళ్ళు తీసుకుంటారన్నమాట. ఆ 1 అవర్లో మీరు ఏ థీమ్ అన్నా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఏ సెట్స్ దగ్గరైనా మీరు ఫొటోస్ తీసుకోవచ్చు. సో ఈ సెట్ కింద ఈ థీమ్స్ కింద నేను తీసుకోనమాట. సో 1 అవర్కి మనకి ఇంత ప్యాకేజ్ అని తీసుకుంటుంటారు. సో మనమైతే మంచిగా, నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే ఒక థీమ్ కింద ఒక థీమ్ కింద అంటే మనం పెట్టుకోలేమన్నమాట. సో అన్ని థీమ్స్ యూజ్ చేసుకుని ప్యాకేజ్లో మాట్లాడుకుంటే ఇంకా మనకు తిరగలేదు, అన్ని సెట్స్ యూజ్ చేసుకుని ఫొటోస్ దిగేయచ్చు అనమాట. సో నాకైతే ఈ స్టూడియో చాలా బాగా నచ్చిందండి. సో మీ అందరికీ నచ్చితే కనుక ఒకసారి Harry Potter kids స్టూడియోని విజిట్ చేయండి. సో దీని అడ్రస్ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను అనమాట. సో నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేసేసి మీ పిల్లలు కూడా మంచి మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీపించండి. ఇదే రోజు వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్, బాయ్ గైస్.